ఆ కేసు ముందుకెళ్ళడంలో తెలియదు. శివశంకర్ గారు అక్యూజ్ నెంబర్ వన్, నేను అక్యూజ్ నెంబర్ టూ. మిమ్మల్ని ఏదో మీరు మంత్రిగా ఉన్నప్పుడు చంపబోయామట. నిజంగా అవకాశం దొరికితే ఆ పని చేసినా మంచిది అయి ఉండదు. ఎందుకంటే మీరు మంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రానికి కానీ దేశానికి కానీ ఎప్పుడు ఏ మంచి పని చేయలేదు. అసలు మీరు మంత్రి అన్న సంగతే మర్చిపోయారు. మర్చిపోయి ఈ టికెట్లు బ్లాక్లో చేసుకోవడం, మంచి మంచి చీరలు కట్టుకొని తిరగడం, ఇది తప్ప మీకు ఎప్పుడు కూడా టూరిజంలో వచ్చిన తర్వాత విశాఖపట్నంలో టూరిజం పూర్తిగా అంతం చేశారు. శుభ్రంగా ఎనిమిది వందల రూపాయలకి మంచి బీచ్ వ్యూ ఉండే అపార్ట్మెంట్స్ అకామిడేషన్ ఉండేది, దాన్ని నాశనం చేశారు. నాశనం చేసి టూరిజం మినిస్టర్ కింద మీరు ఏదైనా చేసిన చిన్న పని ఉంటే చెప్పండి, ఒక్క పని కూడా లేదు. కాబట్టి ఆవిడ తప్పు చేసింది, దాన్ని వ్యతిరేకించాలి, మీరు వస్తే బాగుంటుందని చెప్పి మూర్తి యాదవ్ గారు చెప్పారు. నేను వచ్చాను. ఇంకా మూర్తి యాదవ్ గారు మిగతాది కంటిన్యూ చేస్తారు. పిల్లలకి ఆశ్రయం కల్పించే ఒక అనాథాశ్రమం లాంటిది ఉండాలి అని. ఎందుకంటే మనకు గతంలో పేదరాశి పెద్దమ్మలు ఉండేవారు, లేకపోతే డొక్కా సీతమ్మలు ఉండేవారు. ఎవరైనా నేరస్తులు అయితే వాళ్ళకి ఆశ్రయం ఇవ్వడం కానీ తిండి పెట్టడం కానీ జరిగేది. కానీ సిటీ నగరం పెరుగుతున్న కొద్దీ ఎవరో డబ్బులు కొట్టేయడం వల్ల, లేకపోతే ఎవరో కుర్రోడు నాకు టౌన్లో పెద్ద ఉద్యోగం ఉందని తీసుకొచ్చి ఒక అమ్మాయిని పల్లెటూరు నుంచి తీసుకొచ్చి ఇక్కడ వదిలేయడం వల్ల, లేకపోతే మతి స్థిమితం పోయే వచ్చావు, లేకపోతే దారి తప్పిపోయావు, చాలామంది ఈ పట్టణ ప్రాంతాల్లో నిర్భాగ్యులు ఉంటారు, అభాగ్యులు ఉంటారు. వాళ్ళందరి గురించి ఆ మధ్యని నిజంగా మెచ్చుకోదగ్గది ఏంటంటే మన హోమ్ మినిస్టర్ గారు అనిత గారు క్రైమ్ తగ్గడానికి కారణం ఈ నైట్ షెల్టర్స్ ఉండడం అని చెప్పేసి ఆవిడ చెప్పడం జరిగింది. ఈ నైట్ షెల్టర్స్ ఎన్ని ఉండాలంటే ప్రతి లక్షకి వంద మంది చెప్పని ఇరవై నాలుగు లక్షల జనాభా ఉన్న విశాఖపట్నంలో రెండు వేల నాలుగు వందల మంది పట్టే నైట్ షెల్టర్లు ఉండాలి. కానీ ప్రస్తుతం నాలుగు వందల అరవై పట్టే నైట్ షెల్టర్లు ఉన్నాయి. దాదాపు.